Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో అనేక స్కాములకు సంబంధించి ఆధారాలన్నీ కూడా బయట పెడుతూ వస్తున్నారు. అయితే ఈ ఆధారాలు అనేటువంటివి న్యాయస్థానాల దగ్గరికి వెళ్ళేసరికి న్యాయస్థానాలకు వెళ్ళేసరికి మన చట్టాల్లో, మన న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి లూప్ హోల్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల నిర్వీర్యమైపోతున్నాయా అన్నటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతోంది. ఎస్, వాస్తవం. అయితే దీంట్లో ఇంకొకటి కూడా ఉంది. మరి ఇలాంటి పెద్ద పెద్ద కేసుల్లో మరి ఇలా అవుతూ ఉంటే మరి చిన్న చిన్న కేసుల్లో ఏమవుతుందంటే ఈ పర్టికులర్ పాయింట్ మీద మనం తర్వాత మాట్లాడుకుందాం. సో ఫస్ట్ ఈ కేసుల సంగతి ఏంటనేది చూద్దాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదలుపెట్టినటువంటి ఇన్వెస్టిగేషన్స్ వీటన్నిటిని లిక్కర్కి సంబంధించి సిట్కి ఇచ్చింది. తర్వాత మైనింగ్ స్కామ్ ఏదైతే పుంగనూరు పెద్దారెడ్డి ఉన్నారో పెద్దారెడ్డి చేసినటువంటి మైనింగ్ స్కాము, అక్కడ మున్సిపల్ ఆఫీస్లో తగలబెట్టించినటువంటివి, అలాగే అటవీ భూముల ఆక్రమణ సంబంధించి Sajjala Ramakrishna Reddy and co and Peddireddy Ramachandra Reddy and co వీళ్ళ భూములు ఏవైతే ఆక్రమించారో వాటికి సంబంధించినటువంటి కేసులు, దస్త్రాలు తగలబెట్టినటువంటి కేసు, ఇవన్నీ ఓకే ఒక కైండ్ ఆఫ్ ప్రాసెస్లో జరిగాయి అనుకోవచ్చు. ఇక భారీ స్థాయిలో జరిగినటువంటి పాయింట్లు మనం చూసినట్లయితే లిక్కర్ స్కామ్, తిరుమల శ్రీవారి ప్రసాదంలో నెయ్యి కల్తీ నెయ్యి కల్తీ దానికి తర్వాత మైనింగ్ స్కామ్. మైనింగ్ స్కామ్ అనేది ఎప్పటి నుంచి స్టార్ట్ అయిందంటే విజయసాయిరెడ్డి గారి అల్లుడు, తర్వాత సుబ్బారెడ్డి గారి కుమారుడు విక్రాంత్ రెడ్డి, వీళ్ళందరూ కలిసి చేసినటువంటిది భమిడిక లొద్ది, విశాఖపట్నం ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి భమిడిక లొద్ది దగ్గర అక్కడి నుంచి అభయారణ్యంలోకి వెళ్ళి అక్కడ తవ్వుకుని వచ్చినటువంటిది. లేటరైట్ ముసుగులో లేటరైట్ ముసుగులో బాక్సైట్ తవ్వుకొచ్చినటువంటిది, దాన్ని అమ్ముకున్నటువంటిది. తర్వాత బియ్యం స్కామ్, రా ఈ చౌక ధరల దుకాణాలు వచ్చేటువంటిది మన రేషన్ బియ్యం స్కామ్, వీ వీటన్నిటిలో కూడా ఇందులో లిక్కర్ స్కామ్కి సంబంధించి మిథున్ రెడ్డి నుంచి మిగతా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. దాదాపుగా విజయసాయి రెడ్డి ఏ ఫైవ్గా ఉన్నటువంటి Vijayasai Reddy as a whistle blower ఉన్నారు, అందుకని ఆయన అరెస్ట్ జరగలేదు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఆయన అరెస్ట్ కూడా ఇంకా కాలేదు. అండ్ ఆఫ్టర్ that ఇక మైనింగ్ స్కామ్కి సంబంధించి దాంట్లో కూడా ఎటువంటి అరెస్టులు జరగలేదు. మైనింగ్ శాఖ ఎండీగా ఉన్నటువంటి వ్యక్తి నుంచి ఏ విధంగా ఏం జరిగింది అనేటువంటిది అక్కడ ఏమీ జరగలేదు. తిరుమల నెయ్యి నెయ్యి కల్తీకి సంబంధించినటువంటి దాంట్లో వీటిల్లో నిందితులుగా ప్రొజెక్ట్ చేయబడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ప్రొజెక్ట్ చేయబడ్డారో అంటే నేను ఇక్కడ ఏదో వాళ్ళని పాజిటివ్గా చెప్పట్లేదండి, వాళ్ళకి వాస్తవం ప్రజల సమక్షంలో ప్రజల గురించి మనం మాట్లాడుకున్నప్పుడు జరిగినవన్నీ వాస్తవాలే, స్కామ్లన్నీ కూడా వాస్తవంగా జరిగాయి. కానీ ఆధారాలు ఎలా ఉన్నాయి అంటే తీసుకెళ్ళి అక్కడ చూపించడానికి లేనటువంటి పరిస్థితుల్లో ఈ ఆధారాలు ఉన్నాయి అనేటువంటిది కోర్టు వారు అబ్జర్వ్ చేసినటువంటి విషయం. వారు మాట్లాడింది అదే. ఇందులో మిథున్ రెడ్డికి వచ్చినటువంటి డబ్బులు ఎక్కడ ఏంటి అంటే అంటే ఇక్కడ గౌరవ కోర్టు వారికి మరి కంటికి తెలియట్లేదా, విచక్షణకి తెలియట్లేదా, తెలియట్లేదు, లేదు ప్రభుత్వం వారు సరైన రీతిలో స్పందించి చెప్పడం లేదా తెలియట్లేదు. ఈ స్కామ్లన్నీ కూడా ముందు ఒక ప్రచారానికి బాగా ఉపయోగపడ్డాయి, దాని తర్వాత అధికారానికి ఉపయోగపడ్డాయి, దాని తర్వాత అరెస్టులకు ఉపయోగపడ్డాయి, కానీ శిక్షలకి మాత్రం పాత్రలు కాలేకపోతున్నారు.
అంటే దీని వెనకాల భారీ రాజకీయమే జరుగుతోంది, పైనున్నటువంటి శక్తులు చాలా బలంగా దీన్ని ఆపుతున్నాయి అనేటువంటి పాయింట్ని ఎత్తి చూపిస్తున్నారు. ముఖ్యంగా కూటమిలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో దీనికి సంబంధించి చర్చలు జరుపుతున్నటువంటి వాళ్ళు, సో అక్కడ నుంచి వచ్చినటువంటి కోవట్లు కావచ్చు, లేదంటే ఇద్దరి మధ్యలో ములాఖాత్ మిలాఖాత్ చేసినటువంటి వాళ్ళు కావచ్చు, ఇండస్ట్రియలిస్టులు కొంతమంది, వీళ్ళ వల్లే ఇదంతా నిర్వీర్యం అవుతుంది. అంటే ఇక్కడ ప్రజలని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం జరుగుతుంది అని. లిక్కర్ స్కామ్ జరిగింది అనడానికి సాక్ష్యాలు హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి అంటే ఎస్, ఏ వైన్ షాపులో కూడా, ప్రభుత్వం నిర్వహించినటువంటి ఏ వైన్ షాపులోనూ కూడా డిజిటల్ పేమెంట్లు అనేవి లేవు, ఓన్లీ క్యాష్ పేమెంట్స్ మాత్రమే. There it is, అక్కడే తెలిసిపోతుంది. క్యాష్లో అయితే ఎంత వచ్చింది ఏంటి అనే దానికి లెక్కలు చెప్పక్కర్లేదు, డిజిటల్ మనవే, ఆ డిజిటల్కి సంబంధించినటువంటి లింకులు ఎక్కడి నుంచి ఉన్నాయి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనకి తెలుసు. సో ఈ కలెక్షన్లు ఇవన్నీ కూడా మన చేతికి మట్టి అంటకుండా థర్డ్ పార్టీ పర్సన్స్ ద్వారా వెళ్ళిపోతాయి. ఇందులో మనం ఉన్నప్పటికీ కూడా మనం లేవన్న భావన కలుగుతుంది. సో దీన్ని చూపించాలి అంటే అక్కడ థర్డ్ డిగ్రీలు వాడాలి, ఇది వాడాలి. అప్పుడు ఏం చెప్తారు వచ్చి, అదిగో అక్కడ థర్డ్ డిగ్రీ వాడేశారు వాడేశారు కాబట్టి అక్కడ బలవంతంగా సాక్ష్యం చెప్పించారని మళ్ళీ కోర్టుకు వెళ్తారు, దాని మీద మళ్ళీ విచారణ, ఇదంతా సాగుతూ వెళ్తుంది తప్పితే మిగతా డిస్కషన్ అంతా పాయింట్లెస్. ఇవన్నీ సాగుతూనే వెళ్తాయి. ప్రజాధనం లూటీ అయిపోయింది, ఎవరికి వాళ్ళు సర్దేసుకున్నారు హ్యాపీగా, సంపాదించుకున్న వాళ్ళు సంపాదించుకున్నారు. చివరికి ఆధారాలు వీటి దగ్గరికి వచ్చేసరికి చేతకాక చూపించలేక ఉన్నటువంటి పరిస్థితిలో ఈరోజు నడుస్తుంది. సో ఎవరు ఆపుతున్నారు ఇవన్నీ కూడా, ఎలా జరుగుతుంది అంటే షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ మనం మాట్లాడుకున్నాం, అలాగే ఇండోసోల్ కంపెనీ గురించి మనం మాట్లాడుకున్నాం. సేమ్ ఫార్ములా అప్లికబుల్ అవుతోందా ఇక్కడ కూడా? ఇలా మధ్యలో ఉన్నటువంటి కొంతమంది బ్రోకర్లు ఆ అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి కూడా చాలా కావలసినటువంటి వాళ్ళు ఏ రకంగా అనేది ఇంక మీరు అర్థం చేసుకోండి, నేను కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు. సో వీళ్ళందరూ కలిసి చేసినటువంటి పనుల్లో భాగంగానే ఇవన్నీ కూడా వెనక్కి వెళ్తున్నాయేమో. అండ్ ఎట్ అగైన్ నేను నా నా మాట మీద నించుంటాను, నేను మొన్న చెప్పినటువంటిదే చాలాసార్లు చెప్పాను నేను. వ్యవస్థలో ఉన్న దేనికంటే సామాన్య ప్రజల గురించి కాదు, వ్యవస్థలో ఉన్నది వ్యవస్థల్లో ఉన్న వాళ్ళని కాపాడుకోవడానికే, అంతే తప్ప సామాన్యుల గురించి కాదు అనేది వాస్తవం. ఇక రేషన్ బియ్యానికి సంబంధించినటువంటిది సీజ్ the ship అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు, అందులో అక్రమాలు ఇంత జరిగాయన్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఇంకేముంది మొత్తం అంతా ఆయన బియ్యం డాన్ ఆయనే అన్నారు. పేర్ని నాని కుటుంబం అందులో ఏం చేసిందో చూసాము. సరే ఆ కేసు ఏదో ఉంది, ఆ పేరు మీద పెట్టాము, అయ్యింది, ఇన్ని బస్తాలు ఏదో మొత్తానికి చేసాము. చంద్రబాబు నాయుడు కక్ష సాధించలేదు, పిచ్చయ్యర్రా నీకు పేర్ని నాని అరెస్ట్ చేయడం ఏంటి చెప్పారు. నాకు కూడా తెలిసింది, కొల్లు రవీంద్ర ఇలా అందరూ కేసు పెట్టించారు. పెట్టించినప్పుడు ఆయన అన్నాడు ఆడవాళ్ళ మీదకి ఎంటర్ వెళ్ళలేదు మీరు అని చెప్పి. సో నిజంగా నేను ఆయనకి thanks చెప్తున్నాను అంటూ పేరు నేను చెప్పేసరికి కూటమి నేతలు కరిగిపోయారేమో, ఇంకేముంది అసలు చంద్రబాబు నాయుడు గారిని ఇది అది ఇది అని చెప్పని. ఇప్పుడేమైంది, కుడి చేత్తో షేక్ హ్యాండ్ ఇస్తే ఎడం చేత్తో లాక్ కొట్టేట, అలా ఉంది పరిస్థితి. ఈ కేసులన్నింటిలో కోర్టుల్లో ఉన్నటువంటిది మనీ ట్రయల్ జరిగింది అనడానికి ఎస్ దానికి ఆధారాలు చూపిస్తా అంటున్నారు, చూపించండి. అయితే ఇక్కడ మిథున్ రెడ్డికి ముడుపులు అందాయి అని, లేదంటే ఈ కేసులో ఆయనే మొత్తం అంతా ఉన్నాడని చూపించండి అని చెప్పి కోర్టు వారు అడిగారు. మరి అడ్వకేట్ ఎక్కడా?
గవర్నమెంట్ అడ్వకేట్ ఎక్కడ దానికి సమాధానం చెప్పడానికి? ఏసీబీ వాళ్ళు ఎక్కడ, సిట్ వాళ్ళు ఎక్కడ సమాధానం చెప్పడానికి? So he got the bail. ఇప్పుడు బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నాడు? నన్ను టెర్రరిస్టుల కంటే ఘోరంగా జైల్లో ట్రీట్ చేశారు, మనుషులతో మాట్లాడనివ్వలేదు, అధికారులు కూడా కనీసం మాట్లాడడానికి భయపడేవాళ్ళు, సీసీటీవీ కెమెరాలు ఇక్కడే కాదు విజయవాడ నుంచి కూడా చూస్తూ ఉంటారు, ఎవరు చూస్తారో తెలియదు అన్నట్టుగా ఆయన ఇష్టం వచ్చినట్టు అక్కడ మాట్లాడుతున్నాడు ప్రెస్ మీట్లు పెట్టి. ఈ స్వాతంత్రం ఇచ్చింది ఎవరు? మూడు సార్లు ఎంపీని జడ్జి గారి దగ్గర నేను మూడు సార్లు ఎంపీని సార్, నేనేం దేశం విడిచి వెళ్ళిపోను, నాకు బెయిల్ ఇవ్వండి అంటే ఆయన ఇచ్చేశారు. ఆన్ మెరిట్స్ ఆయన ఇచ్చేశారు. సో ఈ బెయిల్ ఇవ్వద్దు అని చెప్పి అందులోనే ఉన్నారు కృష్ణమోహన్ రెడ్డి కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో, రాజకేశ్ రెడ్డి, ధనంజయ రెడ్డి, వీళ్ళందరూ, వీళ్ళకి కూడా ఈ బెయిల్ వచ్చింది. కానీ ఇది మన డిఫాల్ట్ బెయిల్ వచ్చింది. డిఫాల్ట్ బెయిల్ వచ్చింది కదా తర్వాత వీళ్ళు వెళ్ళారు, సిట్ వాళ్ళు వెళ్ళి అయ్యే బెయిల్ ఇవ్వడానికి కుదరదు, వీళ్ళు తారుమారు చేస్తారు, అక్కడ ప్రభావితం చేస్తారని చెప్పి వేశారు. దాని మీద ఇంకా తీర్పు రిజర్వ్లో ఉంది, దాని మీద విచారణ జరగాలి. ఇప్పుడేమో మిథున్ రెడ్డికి వచ్చింది. ఇప్పుడు వీళ్ళు వెళ్ళి అయ్యా బెయిల్ ఎందుకు ఇస్తున్నారో తెలుసుకోవచ్చా, ఇక్కడ ఇలా ఉంది, దీని కేసు తీవ్రతరం, దీని మీద ఇన్వెస్టిగేషన్ ఇలా జరుగుతుంది, దీని లింకులు దుబాయ్ దాకా ఉన్నాయి, we are investigating, central government నుంచి ఈడీ వాళ్ళు కూడా దీని మీద ఆల్రెడీ నమోదు చేస్తున్నారు. ఈ క్ష ఈ సమయంలో బెయిల్ ఇస్తే సాక్షుల్ని ప్రభావితం చేసేటువంటి, విచారణను ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది, గతంలో అనేక సంఘటనలు దీనికి సంబంధించి ఉన్నాయి మన రాష్ట్రంలోని కేసుల్లో అని ఎందుకు చెప్పలేకపోయారు? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఎందుకని చెప్పి ఇప్పటిదాకా కనీసం వెళ్ళి ఒక ఫార్టీ వన్ ఏ నోటీస్ కూడా సర్వ్ చేయలేకపోయారు? ఎందుకని చేయలేకపోయారు? రేషన్ బియ్యం మాఫియా అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆసీ ట్రేడింగ్ విషయం, ఆసీ ట్రేడింగ్ కంపెనీ ఏదైతే ముంద్రా పోర్ట్ డ్రగ్స్ వచ్చాయో దాంట్లో ఉన్నటువంటి మాచవరం సుధాకరు ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దగ్గర పనిచేశాడు అన్నటువంటిది వాస్తవం. తర్వాత ఇంకెవరు ఉన్నారు అక్కడ, ఆ పోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ తనే చూసుకుంటాడు అనేది వాస్తవం. రాయలసీమను మించినటువంటి ఫ్యాక్షన్ కాకినాడలో ఉంది అనేది కూడా వాస్తవం. ఇన్ని తెలిసిన తర్వాత ఇవన్నీ ప్రజలకు తెలుసండి, ప్రజలే చెప్పారు కదా పబ్లిక్ టాక్స్ రూపంలోనూ అనేక సమయాల్లో ప్రజలే వచ్చి చెప్పారు ఎన్నికల మూమెంట్లను. సో ప్రజలకు నిజాలు తెలుసు, కానీ దీన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి, అక్కడ వాస్తవంగా చూపించడానికి కసరత్తు చేయాల్సింది కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, అలాగే అధికారులు. మరి ఎక్కడ ఈ అలసత్వం వస్తుంది? లేదు వీళ్ళ మీద పైన ఏమన్నా ఒక లేయర్ అనేది అడ్డు వస్తుందా? పైనుంచి ఉన్నటువంటి ఒక లేయర్ అడ్డు వస్తుందా వాళ్ళకి వీళ్ళకి అనుసంధానకర్తగా? ఏదో అంబికా దర్బార్ బత్తి యాడ్లాగా భగవంతునికి భక్తునికి అనుసంధానమైది అన్నట్టు నిందితులకి కూటమి ప్రభుత్వానికి అనుసంధానకర్తలు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు ఏమన్నా అడ్డం పడుతున్నారా దీనికి? తెలియనటువంటి పరిస్థితి. సో ఇవే కాదు, ఇంకా ఎన్నో కేసులు. జత్వానీ కేసు ఏమైందో ఇప్పటికీ తెలియదు. వాళ్ళు ఏమో సస్పెన్షన్ చేసి లోపల కూర్చోబెట్టారు పోస్టింగ్ ఇవ్వకుండా ఐపీఎస్ ఆఫీసర్ని. తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద దాడి కేసు కానీ మిగతా కేసులు కానీ, తర్వాత ఇంకా అనేక ఉన్నాయి. మరి వీటన్నిటి పరిస్థితి ఏంటి? సో ఇది చూస్తూ ఉంటే ఇక్కడ ప్రభుత్వం, ఇక్కడ కూటమి పెద్దలకి వచ్చినటువంటి ఆదేశాలు ఏంటంటే మిమ్మల్ని మీ పనుల్ని ఎవరు అడ్డగించరు, మీరు అమరావతి పని చేసుకుంటారా, పోలవరం పని చేసుకుంటారా, కంపెనీలతో మాట్లాడుకుంటారా, వీటి ఎవరిని వీటిని అడ్డగించరు. కానీ ఈ అరెస్టులు అనే దగ్గరకు వచ్చేసరికి మాత్రం కొంచెం సంయమనంగా ఉండండి, అలాంటివి ఏం చెయ్యొద్దు, అవసరమైతే బెయిల్స్ వచ్చినా కూడా మీరేం మాట్లాడొద్దు అని పైనుంచి ఏమైనా ఆర్డర్స్ వచ్చాయా? ఇది సామాన్య ప్రజలందరికీ కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఎవరు చెప్తారు? ఈ పిల్లి మెడలో గంట కట్టేది ఎవరు అక్కడ? మరి ఒక మాట అని చాలా ఈజీగా, చేతగాని ప్రభుత్వం, ఇగో వీళ్ళ వ్యవస్థలన్నీ ఇలాగే పనిచేస్తాయి, గత ఐదేళ్లలో ఉన్నటువంటి వ్యవస్థ కదా ఇప్పుడు కూడా ఉన్నది, వీళ్ళ మార్పు ఏం రాలేదు చంద్రబాబు నాయుడు ఉన్నా, కానీ ఆయనకి ఇక ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర పరిస్థితి ముఖ్యం కాబట్టి దాని మీద ఆయన కాన్సన్ట్రేట్ చేసుకుంటూ వెళ్తున్నాడు. ఆయన అడుగుజాడల్లోనే పవన్ కళ్యాణ్, లోకేష్ లాంటి వాళ్ళందరూ నడుస్తున్నారు, మంత్రివర్గం అంతా కూడా. సో అరెస్ట్ అన్న దగ్గరికి వచ్చేసరికి వీళ్ళు ఎవరు ఏం మాట్లాడడం లేదు, అప్పుడప్పుడు ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఆవేశకావేశాలతో ఒక మాట మాట్లాడడం తప్ప వా వాస్తవంగా ఏం లేదు అన్నది ఇక్కడ స్పష్టంగా అర్థమైపోతుంది. ఈ మాట అని ఇచ్చు శుభ్రంగా. లేదు పైనుంచి మోడీ గారు ఆపేస్తున్నాడు చంద్రబాబు నాయుడిని, మిమ్మల్ని ఎవరూ అసలు ఆపరు, మీ పనులు మీరు చేసుకోండి, అరెస్టులు మాత్రం వద్దు అని. కానీ దానికి శాంటిటీ ఎక్కడా, అథెంటిసిటీ ఎక్కడుంది దానికి? నాకు ఎక్కడి నుంచి వచ్చింది ఇన్ఫర్మేషన్? నాకు రాలేదు నిజంగానే. బట్ జరుగుతున్నవి చూస్తుంటే పైన ఏదో శక్తి ఖచ్చితంగా వీళ్ళని ఆపుతోంది, అడ్డం పడుతోంది, లేదు ఇక్కడున్నటువంటి వాళ్లే ములాఖాతులు మిలాఖాతులు అయ్యి వీళ్ళే ఇవన్నీ కూడా స్లో డౌన్ చేస్తున్నారు. ఈవెన్ అమరావతి పనులు కూడా స్లో డౌన్ అవుతున్నాయి కొద్దిగా, ఇవన్నీ కూడా వస్తూనే ఉన్నాయి. కానీ పండగ రోజున పండగ సమయాల్లో ఇలాంటివి మాట్లాడుకోవడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో కూటమి ప్రభుత్వం ఆలోచించుకోవాలి, పునరాలోచన చేసుకోవాలి ఒకసారి, ఎక్కడ తప్పు జరుగుతుంది ఏంటనేది. It doesn't mean that నేనేదో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి నేను వ్యతిరేకం, వాళ్ళని కక్ష కట్టేసి వాళ్ళు జైల్లోనే ఉండాలనుకుంటున్నాను అన్నటువంటి వ్యాఖ్యానం కాదు ఇది. ఒకవేళ వాళ్ళు అందులో లేకపోతే డెఫినెట్గా బయటకు వస్తారు with clean chit, hundred percent. ఆ రోజు వాళ్ళు చేసేటువంటి వ్యాఖ్యానాలకి వీళ్ళు బద్దులై ఉండాలి, ఇంకా వీళ్ళు పడి తీరాలి. ఆ రోజు అంటాడు నేను ఎటువంటి తప్పు చేయకపోయినా ఇన్ని రోజులు లోపల పెట్టారు అని. చంద్రబాబు నాయుడు గారి విషయంలో అదే కదా, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో ఎటువంటి స్కామ్ జరగలేదు అని చెప్పి స్పష్టంగా తెలిసినప్పటికీ కూడా కావాలని కక్షపూరితంగా కోర్టులో తీసుకెళ్ళి అక్కడి నుంచి రిమాండ్కి పంపించారు, యాభై మూడు రోజుల పాటు ఉంచారు. ఇప్పుడుంది ఎలా ఉంటే ఈ కక్ష సాధింపు ధోరణిలోనే కూటమి ప్రభుత్వం కూడా వెళ్తుంది. ఆ రోజు ఆయన అరెస్ట్ కావచ్చు, పవన్ కళ్యాణ్ అడ్డగించడం కావచ్చు, లోకేష్ పాదయాత్రను ఆపేయడం కావచ్చు, మిగతా ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఎవరెవరిని ఇబ్బంది పెట్టారో దీని ద్వారానే రాజకీయంగా వీళ్ళు మాట్లాడుతున్నారు, రాజకీయంగానే చర్యలు తీసుకుంటున్నారు అన్నటువంటి ఒక ముద్ర ఇప్పుడు పడిపోయేటువంటి అవకాశం కనిపిస్తోంది. సో లాలూచి పడిపోయారు అనేటువంటి ఒక అనుమానం కూడా కలుగుతోంది. మరి వాస్తవాలు ఏంటనేది కాలమే నిర్ణయించాలి. దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.